1,00,000 కోట్లు తెలంగాణలో 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం మొత్తాన్ని నిర్మించిర్రు. దాంట్లో మేడిగడ్డ బ్యారేజ్ ప్రాముఖ్యమైనదని మనం చెప్పుకుంటూ ఉంటాం. కేంద్రం కూడా ప్రాజెక్టు కట్టిన తర్వాత వచ్చిర్రు. కేంద్ర బృందం అంతా పరిశీలించి ఈ మేడిగడ్డ ఏదైతే ఉందో నెంబర్ 1 అని చెప్పిర్రు. నెంబర్ 1 మేడిగడ్డ ప్రాజెక్ట్ అని చెప్తే, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కూడా మేడిగడ్డ దేనికి పనికిరాదు, అక్కడ మొత్తం ఇక లీక్ అయిపోతా ఉన్నది, కొన్ని పిల్లర్లు కూలిపోయే పరిస్థితి ఉందని మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నది. 1,00,000 కోట్లు వేస్ట్ చేసిర్రు, 1,00,000 కోట్లు ప్రయోజనం లేకుండా చేసిర్రు చెప్తా ఉంటే, మరి మేడిగడ్డ సంబంధించినటువంటి కేటీఆర్ వీళ్ళ బృందం అంతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా ఏం చెప్తా ఉన్నారంటే, మేడిగడ్డ నెంబర్ 1గా నిలబడ్డది. ఇప్పుడు జూలై మాసంలో వరుసగా వరదలు వస్తూ ఉన్నాయి, వర్షాలు వస్తూ ఉన్నా కూడా మరి మేడిగడ్డ నిలబడ్డది అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. నీళ్లు వదలట్లేదు, నీళ్లు వదలాలని చెప్తా ఉంటే మరి అసలు ఎవరి మాటలు నిజం, ఎవరు మాటలు నిజం అనేది ఒకసారి మరి మనం క్లుప్తంగా చూసుకున్నట్టయితే ఇవన్నీ కాదు. ఇక ఇప్పుడు మేడిగడ్డ మీద 10-15 రోజుల నుంచి వెళ్ళి ఎందుకో వార్తలు రావట్లేదు నెగిటివ్గా. ఇంత వరదలు వచ్చినా కూడా మేడిగడ్డ తట్టుకోలేకపోతుంది అనేవి ఏవేవైతే దినపత్రికలు మాట్లాడుకుంటా ఇన్ని రోజులు వచ్చినాయో మరి ఓ 10-15 రోజుల నుంచి వెళ్ళి మాట్లాడతలేవు. మాట్లాడట్లేదు అని అంటే మరి మేడిగడ్డ నిలబడ్డదనే చెప్పుకోవచ్చు. రిపేర్లు చేస్తే కొంచెం కొద్దో గొప్ప రిపేర్లు చేస్తే పూర్తిగా ప్రాజెక్టు నిలబడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళ హయాంలో కట్టినప్పుడు కాబట్టి అని చెప్పి రాద్ధాంతం చేయడం, రాజకీయం చేయడం, లేకపోతే అది తప్పని చూపించడం, వేరే విషయాల్లో చూపిస్తే చూపించండి, కానీ రైతులకి ప్రధానంగా అక్కడికి వచ్చేటటువంటి ప్రాజెక్టులు నీళ్ళంటే మామూలు విషయం కాదు. ఎందుకనంటే ఇప్పుడేదో వర్షాలు పడతా ఉన్నాయి కానీ మరి కొద్ది రోజులు అయిపోతే నీళ్ళ ఎద్దడి, నీళ్ళ ఇబ్బంది చాలా ఉంటుంది. అక్కడ మనం స్టోరేజ్ చేసి పెట్టుకుంటే, అక్కడ నుంచి వెళ్ళి రిజర్వాయర్లు నింపుకుంటే ఆ తర్వాత నీళ్ళు రైతులకి ఇవ్వచ్చు, మనం తాగేదానికి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి మరి ఈ మేడిగడ్డ మీద రాద్ధాంతం ఏదైతే జరుగుతూ ఉందో మరి ప్రస్తుతం వరద తాకిడికి తట్టుకొని నిలబడ్డది కదా, వరద తాకిడికి తట్టుకొని నిలబడ్డది. మనం ఎంతైతే వదలాల్సిందో అక్కడ నుంచి గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తూ ఉన్నాం కాబట్టి మరి మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది అక్కడ నిలబడ్డదనే చెప్పుకోవాలి. నిలబడ్డది. నిలబడకపోతే ఇలా వచ్చిన వరదకి ఇబ్బందులు వచ్చేటి, ఎన్నో దినపత్రికలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యేది. కానీ మరి అదంతా ఏం లేదు, సద్దుమణిగింది కాబట్టి మేడిగడ్డ రైతులకి ప్రజలకి అక్కరకొచ్చేటటువంటి విషయంగానే ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మేడిగడ్డని ఇక వదిలేయండి, రాద్ధాంతం పంచాయతీ వదిలేసి నీళ్లు కొద్దిగా తగ్గిన తర్వాత నిలబడతా ఉంది కాబట్టి ఇక రిపేర్లు ఆల్రెడీ కంటిన్యూ చేస్తూ ఉన్నారు, రిపేర్లు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ రిపేర్లను కూడా పూర్తి చేసి తెలంగాణకు వరప్రదాని అయినటువంటి కాళేశ్వరాన్ని, మేడిగడ్డని, సరే కేసీఆర్ని పక్కన పెడితే మనం పొగడాల్సిన అవసరం లేదు, కానీ రైతులకు మాత్రానికి చక్కగా నీరు దాని నుంచి ఇచ్చేటటువంటి ప్రయత్నం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది.